Malabar తమ ఉద్యోగుల పట్ల న్యాయమైన కార్మిక పద్ధతులను పాటిస్తుంది. సురక్షితమైన పని వాతావరణాన్ని కల్పిస్తుంది. అంతేకాదు, తమ స్వర్ణకారులకు తగిన రివార్డులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తుంది. పర్యావరణ, సామాజిక లేదా పాలన విలువల విషయంలో మలబార్ ఎప్పుడూ సరైనదే మరియు చట్టపరమైనదే పాటిస్తుంది. Malabar Gold and Diamonds, the responsible jeweller.
వికసిత భారత్ లక్ష్యాల సాధనలో యువత కీలక పాత్ర వహిస్తుందని స్టెప్ ప్రకాశం జిల్లా సీఈఓ శ్రీమన్నారాయణ తెలిపారు. స్టెప్ ప్రకాశం జిల్లా శాఖ ఆధ్వర్యంలో గురువారం ఒంగోలులోని ఏకేవికే డిగ్రీ కళాశాలలో వికసిత భారత్ 2047 అవగాహన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. కళాశాల విద్యార్థులు మరియు అధ్యాపకులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో శ్రీమన్నారాయణ విద్యార్థులకు 2047 నాటికి భారతదేశం 100 సంవత్సరాల స్వాతంత్ర్యం పూర్తి చేసుకునే దిశగా అన్ని రంగాల్లో అగ్రగామిగా ఎదగాలన్న లక్ష్యంతో రూపొందించిన వికసిత్ భారత్ కార్యక్రమం గురించి వివరించారు. ఈ సందర్భంగా స్టెప్ సీఈఓ మీడియాతో మాట్లాడుతూ, 2047 నాటికి మన దేశం అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉండేలా యువత కృషి చేయాలని, యువత వికసిత్ భారత్ లక్ష్య సాధనలో పాలు పంచుకోవాలని అన్నారు.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం రావాల్సిన నెక్స్ట్ మన టార్గెట్ థర్డ్ పొజిషన్, అంటే జర్మనీని క్రాస్ చేయాలి మనం.
ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారణం ఐడియా ఉంది కదా, సార్ చెప్పారు. ఏంటి?
కొంతమంది డిస్టిక్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా వస్తున్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు విషయము లాస్ట్ మంత్ వచ్చేసరికి యువ భారత్, ఇట్లాంటి ప్రతి మంత్ మనల్ని కోఆర్డినేట్ చేసుకుంటాం. వికసిత్ భారత్ 2047 విజన్ అనేది మీరందరికీ తెలిసిన విషయమే. అలానే మీరందరూ ఎప్పుడు ఎదురు చూస్తూ మా ఎవరు మాట్లాడద్దండి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీమన్నారాయణ. నేను స్టెప్ సిఓగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ మన ఏకేవికే వైద్యా కేంద్రంలో ఈ యొక్క డిగ్రీ విద్యార్థులకి ఈ వికసిత భారత్ 2047 కార్యక్రమం కింద వాళ్ళకి అవగాహన కల్పించడానికి, ఈ వికసిత భారత్ 2047 మనకి 2047వ సంవత్సరానికి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మన యొక్క దేశ అభివృద్ధి పదంలో నడవడానికి, ఆ రోజుకి మనం ప్రపంచంలోనే మొదటి జీడిపిలో మొదటి స్థానంలో ఉండటానికి యువత యొక్క పాత్ర ఎంతవరకు ఉండాలి, వాళ్ళు ఏం చేయాలి, ఎప్పటి నుంచి ఏ రకంగా వాళ్ళు డెవలప్ అయితే మన యొక్క దేశ ఆర్థిక వ్యవస్థ బలపడి ఇప్పటిదాకా అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్న మన భారతదేశం అభివృద్ధి చెందిన దేశాల్లో మొదటగా ఉండే విధంగా అన్ని దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థల్ని బలోపేతం చేసి వాటికంటే కూడా ఎక్కువగా ముందుకు చేరడానికి మనం ప్రయత్నం చేయడానికి గాను భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన Make in India, Made in India, ఆత్మనిర్భర్ భారత్ ఇట్లాంటి రకరకాల కార్యక్రమాల ద్వారా కొత్త కొత్త యూనిట్లు పెట్టడానికి కానివ్వండి, టెక్నాలజీని డెవలప్ చేయడం కానివ్వండి, ఈ విధంగా వేరే దేశాల యొక్క టెక్నాలజీని మన దేశంలోకి ఇంపోర్ట్ చేసుకొని వాటి ద్వారా ప్రొడక్షన్ పెంచి మన యొక్క ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా పెంపొందించాలి అనే విధంగా ఈరోజు మన యువత పాత్ర ఎంతవరకు మన దేశానికి పాటుపడుద్ది, దేశ ఆర్థిక వ్యవస్థ డెవలప్ కావడానికి ఏ విధంగా పాటుపడుతున్న విషయం మీద ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈ ఏకేవికే విద్యా కేంద్రం వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడానికి మాకు సహకరించినందుకు ఈ సందర్భంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని వారం రోజుల పాటు నిర్వహిస్తున్నామని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పేద మరియు మధ్య.